ఎవరు ఈ బొజ్జ ఐశ్వర్య? డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం రూరల్ మండలం బండారులంక గ్రామం పంచాయతీ వద్ద విలేకర్ల సమావేశం ఏర్పాటు చేసిన సర్పంచ్ పెనుమాల సునీత ఏడుకొండలు. బండారులకు గ్రామం పైన ఎమ్మెల్యే ఐతా బత్తుల ఆనందరావు పైన విమర్శలు చేసిన బొజ్జ ఐశ్వర్య అనే మహిళ ఈ ఊరు నుంచి మాట్లాడుతుందో మాకు తెలియాలని అసలు బండారులంకలో ఆమెకు ఓటు ఉందా ఎమ్మెల్యే పై విమర్శలు చేస్తున్న బొజ్జ ఐశ్వర్యపై చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని బండారులంక మహిళలు మండిపడ్డారు. పెనుమాల సునీత ఏడుకొండలు మాట్లాడుతూ అమలాపురం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆనందరావు అని సగర్వంగా చెప్పగలమని బొజ్జ ఐశ్వర్య ఏం మాట్లాడుతుందో తెలియకుండా మాట్లాడుతుందని అసలు బండారులంక గురించి ఆమెకు ఏమి తెలుసో తెలపాలని ఆనందరావు చేస్తున్న అభివృద్ధి కనిపించడం లేదా గత ప్రభుత్వంలో చేయలేని అభివృద్ధి ఈ ప్రభుత్వంలో చేస్తున్నప్పుడు కళ్లకు కట్టినట్టు కనపడుతున్న ఈదరపల్లి వంతెన, నడిపూడి వంతెనలు చూసి మాట్లాడాలని హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ జెడ్పిటిసి చింతా శంకర మూర్తి, పిచ్చుక శ్యామ్, మాజీ ఎంపిటిసి మాడా మాధవి, కాశిన బాబి గ్రామంలోని మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని బొజ్జ ఐశ్వర్యపై మండిపడ్డారు.
వ్యాఖ్యలు బొజ్జ ఐశ్వర్య వ్యాఖ్యలు. ఆవిడ అభివృద్ధి అయిందో లేదో వచ్చి మా గ్రామం వచ్చి చూడమనండి. వ్యాఖ్యలు.
ఐశ్వర్య వ్యాఖ్యలు, బొజ్జ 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 ఐశ్వర్య వ్యాఖ్యలు.
జరిగిందా లేదా?
రావమ్మా చూడమ్మా,
అభివృద్ధి జరిగిందా లేదా?
రావమ్మా చూడమ్మా.
అభివృద్ధి చేశారా ఆనందరావు గారు లేదా? ఆనందరావు గారు అభివృద్ధి చేశారా లేదా? ఆనందరావు గారు అభివృద్ధి చేశారా లేదా?
తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. నా పేరు పిచ్చికి శ్యామండి. ప్రతి రంగంలోనూ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు. ఇలా ఈ రాజకీయ రంగంలో కూడా ఇటువంటి పెయిడ్ ఆర్టిస్టులు ఈవిడి ఎవరో ఈ బొజ్జ ఐశ్వర్య అన్న ఆవిడ. ఈవిడి ఇన్స్టాగ్రామ్ లో నెతికితే ఆవిడ గురించి అడ్రస్ ఏముంది, ఏ ఊరో తెలియదు ఆవిడ. ఇన్స్టాగ్రామ్ లో నెతికితే ఆవిడ గురించి తెలిసింది ఏంటంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ. మరి ఆ పార్టీ ఎప్పుడు స్థాపించారో, దాని అధ్యక్షుడు ఎవడో ఏంటో తెలియదు. ఈవిడ స్టేట్ కన్వీనర్ అంట. ఈ బొజ్జ ఐశ్వర్య అనే మహిళ మా ఐతాబత్తుల ఆనందరావు గారి గురించి మాట్లాడిన మాటలనే ఆనందరావు గారు ఇవాళ మన అనంతపురం సభలో ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఆవిడ ఆయన గురించి మాట్లాడినటువంటి అన్ని మాటల మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే కోర్టుకు వెళ్తాం, పరువు నష్టం దావేస్తాం, కోర్టులో పోలీస్ స్టేషన్ లో కేసు కూడా పెడతాం. ఈ సందర్భంగా మీకు చెప్తున్నది ఒకటే మాట, ఈ మధ్య చట్టం కూడా తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎవరు స్టేట్ గవర్నమెంట్. ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద ఖచ్చితంగా కేసు బుక్ చేయాలనేటువంటి ఒక చట్టం ఒకటి తీసుకొస్తుంది. ఆ చట్టంలో మొట్టమొదటి ముద్దాయి కింద ఈవిడే నిలబెడతాం. ఆనందరావు గారు వంద ఎకరాలు ఇవన్నీ కూడా మాట్లాడింది కదా, ఇందులో ఆ మాటల మీద ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. ఆనందరావు గారితో మాట్లాడి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మా పంచాయతీ గురించి, బండారులంక గురించి చాలా చెడుగా, చాలా అసభ్యంగా మాట్లాడుతుంది బొజ్జ ఐశ్వర్య అనే మహిళ అండి. మరి మా గ్రామానికి వచ్చి ఆవిడ ఏం చూసిందని మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో మరి అర్థం కాదండి. మరి ఆవిడ వ్యాఖ్యలు ఎంత మాత్రం కూడా అవి సరికాదని మేము చెప్తున్నామండి. ఆనందరావు గారిని టార్గెట్ చేసి మరి ఎమ్మెల్యే గారి మీద అలా తప్పుడు ప్రచారాలు చేయటం, ఎదురు అభివృద్ధి చేసే వ్యక్తుల మీద బురద జిమ్మి, ఆ అక్కడ అంత మాత్రమే కాకుండా బురద జిమ్ముతూ బ్లాక్మెయిల్ చేసినట్టు ప్రవర్తిస్తుందండి. ఒక లేడీలా ప్రవర్తించట్లేదండి ఆవిడ. అది ఎంత మాత్రము కూడా మంచిది కాదని మా గ్రామ ఆనందరావు గారికి అండగా ఉండే సోదరులందరూ కూడా పెద్దలు వచ్చి ముక్త కంఠంతో ఆవిడ చేసిన వ్యాఖ్యలు తప్పని నిర్ధారణ చేయడానికి వచ్చారండి. మరి ఆనందరావు గారు అభివృద్ధి అంటే రెండు బ్రిడ్జిలు వేయించారండి, అలాగే కాలేజీలు తీసుకొచ్చారు. ఆయన అభివృద్ధి అంటే చెప్పుకుంటానికి రోజులు సరిపోనాయి అభివృద్ధి అయితే చేశారండి. అందుకే ఎందుకే మా గ్రామంలోనే ఒక సంవత్సరంలో రెండు కోట్లు వర్కులు కూడా చేయించడం జరిగిందండి. డ్రైనేజీలు అవ్వచ్చు, సీసీ రోడ్లు అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనప్పటికీ కూడా రెండు కోట్లు ఆ అమౌంట్ తో మేము అభివృద్ధి చేసుకున్న ఘనత మా బండారులంకదండి. మా బండారులంక గురించి బ్యాడ్ గా ప్రచారం చేయడానికి తనకి ఏం తెలుసండి? ఈ ఊరు కాదు, ఈ గ్రామం కాదు, మాకు ఎటువంటి సంబంధం లేని వ్యక్తి మా గ్రామం గురించి మాట్లాడటానికి ఎటువంటి అర్హత లేదు. అలాగే మా ఆనందరావు గారు ఎమ్మెల్యే గారి గురించి కూడా మాట్లాడే అర్హత ఆవిడకి ఎప్పటికీ కూడా లేదని ముక్తకంఠంతో చెప్తున్నామండి.